వికారాబాద్ జిల్లా టిఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిపై పునరాలోచించాలని మాజీ గ్రంథాలయ చైర్మన్ కొండల్ రెడ్డి కోరారు.
తారీఖు రోజు టైం ఇచ్చిన, నా కంపెనీలో భోజనాలు పెట్టించిన, అన్ని చేసిన, బాగా వినాలి దయచేసి మీరు అందరూ కూడా. సరే అని చెప్పేసి అనుకున్న తర్వాత ఆ ప్రోగ్రాము ముందు రోజు క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేసిన విషయం కూడా మీకు చెప్పాలి. ఎందుకంటే ఎందుకు క్యాన్సిల్ చేసినారు? దొంగలు క్యాన్సిల్ చేయించారు, ఆయన దగ్గర ఉన్న దొంగలు. ఎందుకంటే వాళ్ళ బండారం బయట పెడతాం కదా. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న దొంగలు నాకు ఎమ్మెల్యే కొట్లాడ పెట్టిండు. సరే, కొట్లాడ పెట్టినప్పుడు నువ్వు చదువుకున్నాడు, తెలివి ఉన్నాడు, ఎట్లుండాలా? ఈయన బుద్ధి కూడా ఆ బుద్ధి లేకనే ఉంది. ఎందుకంటే సింక్ అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు దయచేసి. ఏ రకంగా మెంటాలిటీ ఉంటే ఆ మెంటాలిటీ ఒకటైతాయి. ఆ రోజు ఆ ప్రయత్నం చేసిన రామేశ్వర్కు టార్చర్ స్టార్ట్ చేసింది తెల్లారి నుండి. సార్ నువ్వు కొండలంటి మనిషి సార్, ఆయన మేము ఆ రోజు నుండి కూడా దోస్తానే, ఈ రోజు నుండి కూడా దోస్తానే, ఎప్పుడైనా దోస్తానే. మా ఇద్దరికి ఏంది, ఆయన నచ్చలేదు వెళ్ళిపోయిండు, పని చేసుకున్నాడు అక్కడ. నేను పార్టీలు ఉన్నాయి ఇక్కడ, నేను ఇక్కడ పని చేసిన, నేను ఒక క్యాండిడేట్ జడ్పీటీసీని గెలిపించిన నేను. వాడు సామాన్యమైన నా మీద అయినా ప్రెస్ మీట్లు పెడతాడు. కానీ విజ్ఞతగా వదిలేస్తున్నా. కానీ నేను నా లైఫ్లో నేను ఎవ్వరికి కూడా మోసం చేయలే. నేను లైబ్రరీ చైర్మన్ ఉన్నప్పుడు కూడా జీతం తీసుకోలే. నేను ఆ మంచినీళ్ళు నేను కూర్చున్న కుర్చీ కూడా నేను కొనుక్కొచ్చుకొని వేసుకున్నా. ఆయనకు అంత చేసి మేము గెలిపిస్తే ఫోన్ ఎత్తకొచ్చిండు, స్విచ్ ఆఫ్ చేసి పెడుతున్నాడు, నా దగ్గర రానికి వచ్చిండంటే ఒకసారి 2-3 సార్లు చూసినాం. అయినా ఆయన అడ్జస్ట్ కాలేదు. రామేశ్వర్ కూడా అన్న, రామేశ్వర్ మేము 7 మీటింగ్ కూర్చున్నాం, రామేశ్వర్ నేను బుద్ధి మారదు, మీరు ఆలోచన చేసుకోండి, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇంకా మండలం ముఖ్యం కాబట్టి నేను ఒప్పుకున్నా. ఒప్పుకున్న తర్వాత రామేశ్వరు మాట వినకుండా ఆ దొంగల మాట విని మళ్ళా ఆ మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోయిన తర్వాత రామేశ్వర్ ఏం చేసిండు, అరే నీతో ఎందుకు అని చెప్పేసి ఆయన దూరం ఉండి ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఇల్లు విషయంకి వస్తే పోతుంటే ఇల్లు విషయంలో ఒక రోజు గణపూర్లో ఓ క్యాండిడేట్ అంటాడు, సార్ ఇది లేదు. నేను చెప్పిన మన పక్కింటోడు 7 బిల్డింగ్ కట్టుకోవడం మనం సంతోషపడాలా, మన ఇంకా బర్పల్లి మండలం పెద్ద బిల్డింగ్ వచ్చింది మనం సంతోషపడాలా, బిల్డింగ్ కూడా పడ్డాడు ఇంకా ఆయన 3 అంతస్తులు 4 అంతస్తులు 5 అంతస్తులు కట్టుకోవాలి కానీ ఇటు పని చేయకూడదని చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారి దగ్గర ఎవ్వరు కూడా పనిచేసిన వాళ్ళు లేరు. నిన్న మేము మహేంద్రన్న పిలిస్తే మేము ఆడికి పోయినాం, వాళ్ళు ఒక 50 మంది ఉన్నారు. రామచంద్రన్న మేము పోతుంటే రామచంద్రన్న అన్న ఇలా ఉన్నారు కదన్న, ఎవరు పనిచేసారన్న ఆయన ఎమ్మెల్యే కంటే ముగ్గురు కనపడుతున్నారు మాకు. 60 మందిలో ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఓట్లు ఉన్నాయా, వీళ్ళ దగ్గర ఓట్లు. నిన్న ఒక క్యాండిడేట్ ఆయనకి బట్టలు కూడా వేసుకుంటే రాదంట, మరి రామచంద్ర చెప్తున్నాడు. ఆయన చెప్తాడు ఎంపీ దగ్గర పోయి అంటాడంట, సార్ వాళ్ళు అయితే ఏం కాదు ఏమవుతాయంటే ఎంపీ విపరీతంగా తిట్టినట్టు. ఆ రోజు అంత వే ఉన్నప్పుడు కూడా ఒక 3000 కూడా గెలిచినాం.
ఈ రోజు నీకు ఇంత వ్యతిరేకత ఉన్నది, ఎట్లా గెలుస్తావు అనుకుంటున్నావు? నువ్వు వాళ్ళ మాటలు వింటే నువ్వు ఎందుకే గెలిచేటోడు వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతావు? వేరే వాళ్ళతో ఎందుకు మాట్లాడతావు? మాకు కూడా అధిష్టానంతో ఒత్తిడి ఎందుకు తెప్పిస్తావు?